నమస్తే, Kiran TV Bhakthi ప్రేక్షకులకి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త డాక్టర్ ప్రొఫెసర్ ముల్లపూడి సత్యనారాయణ గారు. నమస్కారం గురుగారు.
నమస్కారం అండి స్వప్న మేడం గారు.
గురుగారు, రీసెంట్గా వారణాసి మూవీ గ్లింప్స్ చూసాం కదా, దాని మీద వచ్చేసి చిన్నమస్తాదేవి విగ్రహం ఒకటి కనపడుతుంది మనకి. అట్లానే ఈ మూవీ గురించి మాట్లాడుతూ రాజమౌళి గారు రామాయణంలోని యుద్ధకాండ ఎపిసోడ్ అనేది ఈ మూవీలో చూపించాము అని కూడా తెలియజేశారు. అసలు ఈ స్టోరీ ఏమన్నా ఉండొచ్చు? మెయిన్గా ఏంటంటే మనం మందాకిని అన్న పేరు ఒకటి విన్నాము, అట్లానే కుంభ అనే నేమ్ కూడా విన్నాము. అసలు స్టోరీ ఏమన్నా మీరు అన అనలైజ్ చేయగలరా? ఒకసారి చెప్పండి గురుగారు.
ఇప్పుడు మనకి చిన్నమస్తాదేవి అమ్మవారు చూపించారు గ్లిమ్స్లో. అంటే చిన్నమస్తాదేవి ఎవరంటే ఆ పార్వతీదేవి దశమహావిద్యలో ఒక అవతారం చిన్నమస్తాదేవి. రాజరప్ప అని ఒరిస్సాలో ఉంది ఆ గుడి. ఆ తర్వాత ఈ దశమ కామాఖ్య టెంపుల్ అంటాం కదా, దశమహావిద్యలో బయట ఉంటారు. ఆ చిన్నమస్తాదేవి కూడా కామాఖ్య టెంపుల్లో ఉన్నారు. క్రిందకి మన కామాఖ్య టెంపుల్ బయట క్రిందకు ఉంటుందన్నమాట. రక్తం నీళ్ళలాగా వస్తాయి వాటర్ అక్కడ. ఆ క్రింద కామాఖ్య ఈవిడ ఉంటారు చిన్నమస్తాదేవి. చిన్నమస్తాదేవి భండాసురుడితో యుద్ధం చేస్తుంది లలితాదేవి. అప్పుడు ఈ దశమహావిద్యలన్నీ లలితాదేవుల నుంచి పుట్టి వాళ్ళు భండాసురుడు ఎంత రాక్షసుడు, ఎంత పవర్ఫుల్ రాక్షసుడు అంటే ఎప్పుడో చచ్చిపోయిన రావణాసురుడిని, ఇంద్రజిత్తుని, కుంభకర్ణుని వీళ్ళందరినీ పుట్టించేస్తాడు. పుట్టించేస్తే అప్పుడు లలితాదేవి ఏం చేస్తుంది, వీళ్ళని వెళ్ళి అటాక్ చేస్తుంది. అప్పుడు ఈ చిన్నమస్తాదేవి కొంతమంది రాక్షసుల్ని చంపిస్తుంది, చంపుద్ది అనమాట. అప్పుడు రా ఆ చిన్నమస్తాదేవి దగ్గర ఉన్నటువంటి లే ఇద్దరు అటెండెంట్స్ ఉంటారు, అమ్మాయిలు అసిస్టెంట్స్. వాళ్ళిద్దరు ఏం చేస్తారంటే మాకు ఆకలిస్తుంది, భండాసురుడు మాయ చేస్తాడు, వీళ్ళకి ఆకలి వచ్చినట్టుగా ఒకళ్ళొకళ్ళు సమ్మోహనం, ఏదో సినిమాలో చూడు మనం సిక్స్ మర్మం సిక్స్త్ సెన్స్ సినిమాలో ఒకళ్ళొకళ్ళు పొడి చేసుకుంటారు కళ్ళతో హిప్నటైజ్ చేస్తే, ఆ విధంగా వీళ్ళు ఒకళ్ళొకళ్ళు పొడి చేసుకొని ఈ చిన్నమస్తాదేవి అసిస్టెంట్స్ చచ్చిపోతుంటే ఆకలేసి వీళ్ళిద్దరూ పొడుచుకోబోతుంటే అప్పుడు చిన్నమస్తాదేవి ప్రత్యక్షమయ్యి తన తలను తానే నరికేసుకుంటుంది. ఆ రక్తధార తన శిరస్సును చేతిలో పెట్టుకుంటుంది. ఒక శిరస్సులోకి ఈ ఈమె రక్తం తాగుతున్నట్టు ఇద్దరికి కూడా ఇద్దరు తాగుతూ ఉంటారు. జయ విజయ అంటాం వాళ్ళని.
ఓకే.
క్రింద ఏం చేస్తుందంటే మనము ఇద్దరు రమిస్తున్నటువంటి కపుల్ మైథునంలో ఉన్నటువంటి జంట రతి మన్మథుల మీద నుంచుని ఉంటుంది. దీన్ని బట్టి ఈమె చిన్నమస్తాదేవి ఏంటంటే కామాన్ని తన కంట్రోల్లో పెట్టినట్టు, అలాగే ఈ యొక్క ఆకలిని తర్వాత ఇగోని తల తీసేస్తుందంటే ఇగోని పోగొడుతున్నట్టుగా ప్రతీక అనమాట. ఆ సినిమాలో చిన్నమస్తాదేవి హీరో వచ్చి చిన్నమస్తాదేవి అక్కడ పూజ చేస్తున్నట్టుగా పెడతారు. ఆ ఆ యొక్క సినిమాలో ఏంటంటే మళ్ళీ మణికర్ణిక ఘాట్ అని పెట్టారు. హీరో మణికర్ణిక ఘాట్కి వెళ్తున్నట్టు వారణాసి సినిమా పేరు పెట్టారు.
ఓకే.
మణికర్ణిక ఘాట్ అనేది ఏంటంటే శివపార్వతులు ఇద్దరు ఉండగా పార్వతీదేవి రింగ్ అక్కడ పడుతుంది. రింగ్ పడి అక్కడ జారి పడిపోయి అక్కడ మణికర్ణిక ఘాట్ ఏర్పడింది. అక్కడ ఆ అమ్మవారి శాపం అన్నమాట. అక్కడ ఎప్పుడు కూడా పొగ ఎలుగుతూ ఉంటుంది. అంటే ఎవరో ఒకరు చనిపోయిన వాళ్ళని మంట పెడతా ఉంటారు హరిశ్చంద్ర ఘాట్లో పక్కనే.
ఓకే.
మణికర్ణిక ఘాట్లో ఏం చేస్తారంటే ఎవరైతే చనిపోతారో అటువంటి వాళ్ళ భస్మాలని కనుక మణికర్ణిక ఘాట్లో కలిపితే వాళ్ళకి మోక్షం ఇవ్వబడుతుంది. అది మన పార్వతీదేవి యొక్క రింగ్ అక్కడ పడ్డం వల్ల ఎప్పుడు మంట మండుతూ ఉంటుంది. ఇది దీని ఇతివృత్తం. మూడవది విలన్ పేరు కుంభకర్ణ అని పెట్టారు. కుంభకర్ణుడు ఎవరంటే రావణాసురుడి యొక్క చిన్న తమ్ముడు. అతను ఎంత శక్తివంతుడని వాడు మంచోడే. రావణాసురుడికి సీతాదేవిని ఎత్తుకొని వచ్చేస్తే అన్నా ఇచ్చేసేయి అని చెప్తాడు. అయితే ఇతను ఎవరంటాడు, కానీ అన్నంటే భక్తి కాబట్టి రాముడితో యుద్ధం చేస్తాడు. అసలు భయంకరమైనటువంటి తపస్సు చేసినప్పుడు కుంభకర్ణుడు ముందు భయపడిపోయి బ్రహ్మదేవుడు, ఇంద్రుడు భయపడిపోయి బ్రహ్మదేవుడిని వెళ్ళి వరం వరం ఇంక నువ్వు ఇస్తున్నావు స్వామి, మరి వాడు ఇస్తే కనుక అత్యంత శక్తివంతుడు అవుతాడు, మమ్మల్ని ఇంద్ర ఇంద్రా ఇంద్ర సింహాసనాన్ని ఇంద్రావస్థని అడుగుతున్నాడు కాబట్టి సరస్వతీదేవిని వెళ్ళి ఆ కుంభకర్ణుడి యొక్క నాలిక మీద కూర్చొని రాంగ్గా మడత వేసేసి అడిగేలాగా, సామి బస్సు చిఫ్పాగ్రే బ్రహ్మరూప సరస్వతి రాంగ్గా అడిగేలాగా ఇంద్రావస్థ అనబోయి నిద్రావస్థ ఎప్పుడు ఇచ్చేలాగా వరం అడిగేస్తాడు.
ఓకే.
అడిగేస్తే ఇరవై నాలుగు గంటలు పడుకుంటాడు అనమాట. అలాగే ఈ యొక్క నిర్దే నిర్దేవత నిర్దేవత వరం అంటే దేవతలే ఉండకూడదు, మొత్తం అంతా చచ్చిపోవాలంటే నిద్ర నిద్రాదేవత అని సరస్వతీదేవి పలికిస్తుంది.
ఓకే.
అంటే ఎప్పుడు ఇరవై నాలుగు గంటలు ఉండాలంటే అప్పుడు బ్రహ్మదేవుడు ఏం చేస్తాడంటే ఇంద్రుడి మీదకి వచ్చి యుద్ధం చేసి ఇంద్రుడిని, ఇంకొక కథ కూడా ఉంది, ఇంద్రుడి మీదకి యుద్ధానికి వచ్చి ఇంద్రుడిని జయిస్తే అప్పుడు ఆ ఇంద్రుడు వెళ్ళి బ్రహ్మదేవుడిని అడిగితే బ్రహ్మదేవుడు శాపం పెట్టి మొత్తం ఎప్పుడు చూసినా నువ్వు నిద్రలోనే ఉండరా అంటే అప్పుడు రావణాసురుడు వెళ్ళి అమెండ్మెంట్ చేయమంటాడు ఆ వరాన్ని. చేయమంటే అప్పుడు ఆరు నెలలు నిద్ర, ఆరు నెలలు మెలకువగా ఉండేటట్లుగా బ్రహ్మదేవుడు మారుస్తాడు. కాబట్టి ఇటువంటి కుంభకర్ణుడు విలన్ని అత్యంత శక్తివంతుడు. ఆంజనేయ స్వామి వారితో యుద్ధాన్ని పెట్టాడు. రామాయణ యుద్ధకాండ ఉంటుందని రాజమౌళి గారు డైరెక్ట్గా ఆయన సినిమాలో చెప్పారు. అసలు మనం విన్నదాన్ని బట్టి ఊహించినటువంటి కొంతమంది వాళ్ళ యొక్క అభిప్రాయాలను బట్టి ఏంటంటే మహేష్ బాబు హీరో గారు అది ఒక సాఫ్ట్వేర్ ఇంజనీర్గా ఆయన వర్క్ చేస్తూ ఆయన పరిశోధన చేస్తూ ఉంటాడు. ఏంటంటే ఈ యొక్క చనిపోకుండా ఈ మృత్యువుని సంజీవని పర్వతం, ఆంజనేయ స్వామి అంటే సంజీవని పర్వతం తీసుకొస్తాడు కదా, చెప్తున్నారు విలన్ కూడా ఈ యొక్క మృత్యువుని జయించేలాగా వాళ్ళు ఏదో రీసెర్చ్ చేయడము, వీళ్ళు ఆయన్ని కిడ్నాప్ చేయడము, ఆ యొక్క దీన్ని అప్పుడు ఆంజనేయ స్వామి వారు ఏం చేస్తారంటే ఆ సంజీవ అవసరం వచ్చింది. అప్పుడు ఆదిత్య త్రీ సిక్స్ నైన్ సినిమా లాగా అప్పుడు టైం మెషిన్ ఒకటి పెట్టుకొని ఆ కృష్ణదేవరాయల కాలానికి వెళ్తాడు.
హ్మ్.
మళ్ళీ వచ్చేసి ఐదు వేల సంవత్సరాలు దాటిన తర్వాత కూడా రాబోయే కాలానికి కూడా బాలకృష్ణ గారు ఆ సినిమాలో వెళ్తారు. ఆ విధంగా ఈయన కాశీకి వెళ్ళే విధంగా వెళ్ళి మణికర్ణికా ఘాట్లో ఉండే విధంగా అక్కడికి తర్వాత అక్కడికి వెళ్ళిన తర్వాత మళ్ళీ ఈ చిన్నమస్తా అమ్మవారిని ఆరాధించినట్లుగా, ఎందుకంటే ఈ యొక్క విలన్ తన మంత్రశక్తులన్నీ ప్రయోగించితే దాన్ని నిర్జీవం చేయడానికి ఆ హీరో కాబట్టి బాలకృష్ణ గారు చిన్నమస్తాదేవి దగ్గరికి వెళ్ళి వాళ్ళకు వచ్చినటువంటి మాయాశక్తులన్నీ కూడా నిర్జీవింపజేసి అమ్మ అమ్మవారి వల్ల మళ్ళీ మోడర్న్ దాంట్లోకి వచ్చి ఈ రీసెర్చ్ చేస్తూ ఇట్లా కథ కథనం జరుగుతోంది.
హ్మ్. ఓకే. ఓకే.
అది ఎంతో చాలా జాగ్రత్తగా మనకి రాజమౌళి గారు, ఇది మన ఊహ మాత్రమే, అంటే నెటిజన్లు మనకంటే తెలివైన వాళ్ళు, వాళ్ళు ఊహించి ఈ కథ ఉంటుందని ఆల్రెడీ వాళ్ళు అజంప్షన్ చేశారు.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
సో అంటే అర్థం ఏమిటంటే అసలు యాక్చువల్గా రామాయణ కాలానికిను శివుడి కాలానికి సంబంధం లేదు. శివుడు కృతయుగం అది ఎప్పుడు ఉండేది, రామాయణమేమో త్రేతాయుగంలో జరిగింది.
అవును. హ్మ్.
శివుడి గురించి చెప్పబడింది వారణాసి, రామాయణం రాముడును ఇవంతా జరిగిందేమో ఆంజనేయ స్వామి జరిగిందేమో త్రేతాయుగం అయోధ్యలో, ఇదేమో వారణాసి.
హ్మ్. అవును. హ్మ్.
అంటే ఇది లింక్ పెట్టాడు. అంటే ఏంటి, అక్కడి నుంచి ఆయన ఆ కాలంలోకి శివుడి కాలంలోకి రాముడి కాలంలో ఉన్నటువంటి మహేష్ బాబు మళ్ళీ రాముడి కాలానికి వెళ్ళి అందులో శ్రీరామచంద్ర ప్రభువుగా ఆయన యాక్ట్ చేస్తున్నాడు.
హ్మ్. హ్మ్.
అంటే ఏంటి, రాముడే కుంభకర్ణుడిని చంపేస్తాడు, మొత్తం త్రీ లింబ్స్ని నరికేస్తాడు, మొత్తం కాళ్ళు చేతుల్ని నరికేస్తాడు ఈయన రామచంద్ర ప్రభు.
అంతే. హ్మ్. హ్మ్.
లాస్ట్లో రామచంద్ర ప్రభు ఈయన సంహరిస్తాడు. ఈ విధంగా ఈ యొక్క కథ అంతా కూడా చుట్టూ తిరుగుతూ రాజమౌళి గారు చాలా అత్యద్భుతంగా కొన్ని వేల కోట్ల రూపాయలతో ఖర్చు పెడుతూ, కొన్ని కోట్ల వందల కోట్ల రూపాయలతో ఖర్చు పెట్టి చేస్తున్నారు.
హ్మ్. హ్మ్. అవును సార్.
ఇది బాలీవుడ్లో బంప బ్లాక్ బస్టర్ అవుతుంది. అండ్ కేవలము హాలీవుడ్లో కూడా మొత్తం అంతర్జాతీయంగా చూడాలని పెద్ద పెద్ద కెమెరాలు, కాస్ట్లీ కెమెరాలు, పెద్ద పెద్ద స్క్రీన్లు పెట్టి చేస్తున్నారు.
హ్మ్. హ్మ్. అవును.
ఆ విధంగా ఆంజనేయ స్వామి ఇందులో మెయిన్ రోల్ అనమాట.
హ్మ్.
మహేష్ బాబు గారు కూడా బ్రహ్మాండంగా రాముడిగా సెట్ అవుతారు. పృథ్వీరాజ్ కూడా కుంభుడులాగా బ్రహ్మాండంగా సెట్ అవుతారు. అలాగే హీరోయిన్ మందాకిని అని పేరేదో వినబడుతుంది. అది మందాకిని నది కూడా అక్కడ ప్రవహిస్తున్నట్టు, మందాకిని నదిని కూడా అక్కడికి వెళ్ళినట్లుగా ఏదో రిలేట్ చేస్తుంటారు.
ఓకే. హ్మ్.
కాబట్టి అలాగే రుద్ర అనే పదం వినబడుతుంది. రుద్రుడు అంటే ఆంజనేయ స్వామి, ఏకాదశ రుద్రుల్లో ఒకడు ఆంజనేయ స్వామి. అందువల్ల అందువల్లనే నంది మీద వెళుతూ మహేష్ బాబు కూడా ఏదో చూపించారు. కాబట్టి ఈ విధంగా ఉంటుంది, బ్లాక్ బస్టర్ అవుతుందమ్మా.
అవును సార్. ఓకే సార్, మేము కూడా వరల్డ్ వైడ్గా వారణాసి మూవీకి మరిన్ని అవార్డ్స్ రావాలి అని కోరుకుంటూ పెద్ద హిట్ అవ్వాలని చెప్పి కోరుకుంటున్నాము. ధన్యవాదాలు గురుగారు.
ధన్యవాదాలమ్మా.